అందరికీ నమస్కారం. ఈరోజు డాకు మహారాజ్ సినిమా, బాలకృష్ణ నటించిన సినిమా చూడడం జరిగింది. బాబీ డైరెక్షన్లో ఈ సినిమా వచ్చింది. అసలు ఈ సినిమా గురించి నేనైతే ఫస్ట్ పెద్దగా ఏముండదులే ఈ సినిమా, రొటీన్ రొట్టెకొట్టులా ఉంటుంది అనుకున్నాను. కానీ సినిమా చూసిన తర్వాత రొటీన్ స్టోరీ అయినా కూడా తీసే విధానంలో main screen play, photography, Thaman music అయితే ఇరగదీసేశాడు. బాలకృష్ణ అయితే పండించేశాడు. అసలు అసలు ఎట్ట చేశాడంటే నెక్స్ట్ లెవెల్ పీక్లోకి వెళ్ళిపోద్ది. అసలు బాలకృష్ణ ఫ్యాన్స్కి అయితే పూనకాలుగా ఉంటాయి. ముఖ్యంగా పాప ఎపిసోడ్ అయితే చాలా బాగుంది. లేడీస్కి అయితే చాలా బాగా నచ్చద్ది ఈ సినిమా. చాలామంది అంటున్నారు ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ వీక్ అయింది అంటున్నారు. తప్పది. ఎందుకంటే కథకు అనుగుణంగానే సెకండ్ హాఫ్ వెళ్ళింది. క్లైమాక్స్ కూడా బాగాలేదన్నారు. లేదు, క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ వస్తుంది. ఆ ట్విస్ట్ అయితే ఎవరి ఊహలకు కూడా అందదు. నిజంగా బాలకృష్ణ అయితే నట విశ్వరూపాన్ని ఈ సినిమాలో మీరు చూస్తారు. నిజంగా బాలకృష్ణ ఇలా నటించాడు. నిజంగా ప్రతి క్యారెక్టర్ కూడా బాగా చేసింది. బాబీ డియోల్ అయితే ఇరగదీసేసాడు. అసలు కొన్ని కొన్ని సీన్స్ అయితే ఎలా చేశాడంటే బాలకృష్ణ, మనమైతే ఊహించాం. డిఫరెంట్ బాలకృష్ణ ఈ సినిమాని ఖచ్చితంగా చూస్తాం. ఏదేదో చెప్తున్నారు, లాజిక్లు చూడొద్దు, కేవలం మ్యాజిక్ మాత్రమే చూడండి. ఈ సినిమా అయితే కట్టి పడేస్తుంది. సినిమా మటుకు సూపర్ బ్లాక్ బ్లాస్టర్ ఈ సంక్రాంతికి మటుకు డాకు మహారాజ్. తప్పకుండా చూడండి ఈ సినిమాని.